రఘునందచారి, కందాడ మాధవరెడ్డి, సిగిరింత పెద్దపాలరెడ్డి, ఇబ్రాహిం శేఖర్, సిగిరింత తిరుపతి రెడ్డి, సరిత, కొడాలి శ్రీధర్ బాబు, కులం బ్రదర్స్, పన్నాల గోవర్ధన్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే, సింగిరెడ్డి జయేందర్ రెడ్డి, కళ్యాణ్ మాధ మదన్ మోహన్ రెడ్డి, కొడ కందాడి స్కైలాబ్ రెడ్డి, నాగం తిరుపతి రెడ్డి, తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా, కొలన్ రామరెడ్డి, ఎక్స్ సీఎం కేసీఆర్ గారు, రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి, వంగేటి లక్ష్మారెడ్డి, దాసరి దయానంద్ రెడ్డి. తీసుకున్న వాళ్ళు కొత్తగా పాల్గొనే వాళ్ళు Lingala Dasharath Goud, urban group Sama Praneeth Reddy Saheb Nagar, Srigeetha dairy Lakshminarayan Nadargol, Kolan Shankar Reddy Balapur. జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की జై బోలో గణేష భగవాన్ की. బాలాపూర్ గణేష్ తరఫున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు. బాలాపూర్ గణేష్ తరఫున ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు. లింగాల దశరథ్ గౌడ్ లక్ష రూపాయలు. అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు. శ్రీగీత డైరీ లక్ష్మీనారాయణ నాదర్గోల్ మూడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు. సామ ప్రణీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పది లక్షల రూపాయలు. గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు. కొలన్ శంకర్ రెడ్డి పద్నాలుగు లక్షలు. లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి పదహారు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ పదిహేను లక్షల రూపాయలు. ప్రణీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఎల్బీ కర్మ కర్మన్ ఘాట్ ఇరవై ఒక్క లక్ష రూపాయలు. ప్రణీత్ రెడ్డి ప్రణీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు. ఇరవై ఐదు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు. ప్రణీత్ ప్రణీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు. లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు. కొలన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై రూపాయలు. దశరథ్ గౌడ్ ఇరవై ఆరు లక్షల ఇరవై ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు.
కొలన్ శంకరెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు, దశరథ్ ఇరవై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి అరవై వేలు, ప్రణీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు, డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ఇరవై తొమ్మిది లక్షల పదివేల రూపాయలు దశరథ్ గౌడ్, ప్రణీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి నలభై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ యాభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి అరవై వేల రూపాయలు, లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు, దశరథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు, లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు, ప్రణీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు, దశరథ గౌడ్ తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి, ముప్పై లక్షల రూపాయలు కొలన్ శంకరెడ్డి ఒకటోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి, ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి, కొలన్ శంకరెడ్డి మూడోసారి.
సింగిల్ విండో చైర్మన్ జై బోలో గణేష్.